హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ చికెన్ కాంబినేషన్ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకుంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ రెసిపీస్ ఒక్క కర్రీలో 2 నాన్ వెజ్ రెసిపీస్. ఫస్ట్ వచ్చేసి చికెన్ అరకిలో తీసుకొని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక 3 ఆనియన్స్ తీసుకొని ఈ విధంగా నిలువుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. ఈ విధంగా కడాయి పెట్టుకున్న తర్వాత 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యే టైంలోనే మనం 3 టమాటాలు తీసుకొని టమాటాలు కూడా పీసెస్లా కట్ చేసుకోవాలి. ఈ విధంగా టమాటాలను కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఆనియన్ కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఆనియన్లో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ని వేసుకోవాలి. తరువాత అందులోకి వచ్చేసి జీడిపప్పు వేసుకోవాలి. ఈ విధంగా ఒక 15 ఇలా జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. తరువాత ఎండుమిర్చి మనకు కారంకి తగ్గట్టు కారం, ఇందులో అయితే కారం వాడమండి, ఎండుమిరపకాయల కారంతోనే సరిపోతుంది. మీకు ఎంత కారం తినగలుగుతారో అంత కారం బట్టి ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒక్క కొంచెం వాటర్, జస్ట్ ఒక టీ గ్లాస్కి హాఫ్ గ్లాస్ వాటర్ వచ్చేసి అందులో వేసుకొని ఈ విధంగా ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయినంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకొని చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలి స్మూత్గా. తరువాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ సాల్టు పసుపు వేసుకొని మనం ముందుగానే బాయిల్ చేసుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న ఎగ్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
తరువాత అదే ఆయిల్లో లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క వేసుకోవాలి. ఈ విధంగా లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ వచ్చేసి దాల్చిన చెక్క, తర్వాత ఇలాచి వచ్చేసి ఒక 2, తర్వాత లవంగాలు ఒక 5 తీసుకోవాలి. ఒక 5 లవంగాలు తీసుకొని వేయించుకున్న తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఈ విధంగా చికెన్ వేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులోకి వచ్చేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి ఒక అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం ఒక స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ విధంగా స్మూత్గా పట్టుకోవాలి. పేస్ట్ వచ్చేసి ఈ రెడ్ పేస్ట్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చికెన్ టేస్ట్ అంతా ఈ పేస్ట్లోనే ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చికెన్ వచ్చేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ నుంచి ఆయిల్ బాగా సపరేట్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ, మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక మిర్చి కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత అందులోకి వచ్చేసి హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా, ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ వచ్చేసి చికెన్ మసాలా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి నేను చెప్పినట్టు యాజ్ it ఈజ్గా చేయండి ఫ్రెండ్. టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్, చాలా చాలా బాగుంటుంది. తర్వాత మనం ఉడికించుకున్న ఎగ్స్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 1 మినిట్ కుక్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. Small request friends, first time కనుక ఛానల్ చూస్తే ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తాయి. చాలా సింపుల్గా ఈజీగా ఉంటాయి ఫ్రెండ్స్. రెసిపీస్ వచ్చేసి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయినంత వరకు ఉడికించుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేసి చూసుకొని ఆఫ్ చేసేయాలి. ఈ విధంగా వచ్చేసిందంటే ఆఫ్ చేసేసుకోవాలి. చల్లార్చిన తర్వాత ఇంకొంచెం థిక్ అయిపోతుంది కనుక ఈ విధంగా వచ్చేస్తే సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, తయారైపోయింది చికెను ఎగ్ కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. రైసు, బగారా రైస్, నాను, చపాతి, రోటీ దేనికైనా సూపర్ సూపర్ కాంబినేషన్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీగా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.